Audio Jungle.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ 3వ తేదీన ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న అందులో భాగంగా ఈ సంవత్సరం అతి వర్షాల కారణంగా అతి పెద్దన జరుపుకోలేక మొదటిసారిగా పర్యావరణంలో భాగంగా చెట్లు పెంచే కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈ కార్యక్రమానికి కావలి మున్సిపల్ కమిషనర్ గారు ముఖ్య అతిథిగా హాజరైనారు. అదేవిధంగా లోక్సభ మాలకొండారెడ్డి గారు హాజరైనారు. దివ్యాంగులు చంద్రబాబు నాయుడు కాలనీ గేట్ దగ్గర నుంచి ముసునూరు బ్రహ్మంగారి మఠం వరకు చెట్లు నాటినాము. స్వంతగా కొనుక్కొని ఖర్చు చేసుకొని మండల కొట్టి చుట్టూరు కంచు కొట్టి సంరక్షణ బాధ్యత కూడా చేపట్టినాము. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల నాయకుడు మండవ వెంకట్రావు, అదేవిధంగా సహచరులు మహబాషా శ్రీనివాసులు, ప్రళయ్ కావేరి రాజు, సిహెచ్ వెంకటేశ్వర్లు, మాలకొండయ్య, మాలాద్రి, ససన్ బాషా శివ మొదలగు దివ్యాంగుల విరివిరిగా పాల్గొన్నారు. ఇదే విధంగా కాకుండా ఈ రక్తదానము, మెడికల్ క్యాంపు, ఆటల పోటీలు, డిస్ట్రిబ్యూషన్ వ్యక్తులతో మిగిలినవి జరుగుతాయని కనుక ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ కానీ లోక్సత్తా పాల్గొన్నారు. దివ్యాంగులకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు ఇట్లు మండు వెంకట్రావు, జాతీయ దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు తెలుగుదేశం పార్టీ విన్న ప్రతిభావంతులు రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్.
సార్ పడతారు అటు కొట్టుకో సార్. కంపెనీ ఇదో
కొంచెం మట్టి పోయాలి ఇంకా మీరు. మట్టి పోసి మనం కంప కొడితే బెటర్.
పోయినాయి.
ఇదో గడపరదా గడపర గడపరదా తొందరగా గడపరదా తొందరగా.
దాన్ని కర్రతోటి ఏదో లోపలికి నెట్టండి.
చాలు.
అరే గడపర తెస్తా తట్టు ఇంకా తట్టు.
చెందిన వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ మండవ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు రైల్వే గేట్ దగ్గర మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. ఈ దివ్యాంగుల దినోత్సవం రోజున వీళ్ళందరూ కూడా వాళ్ళ సొంతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా అభినందనీయం. రాబోయే రోజుల్లో మన దివ్యాంగుల కాలనీకి, వికలాంగుల కాలనీకి ఏవైతే మౌలిక సదుపాయాలు తక్కువగా ఉన్నాయో వాటన్నిటిని కూడా మన పురపాలక సంఘం తరపున త్వరలోనే మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తామని ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ కాలనీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. రాబోయే రోజుల్లో అక్కడ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అలానే వాటర్ సప్లైకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా త్వరలోనే సాల్వ్ చేస్తాం. అలానే మన దివ్యాంగులందరికీ కూడా పురపాలక సంఘం తరపున అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించడానికి మేము ఎల్లప్పుడూ కూడా సంసిద్ధంగా ఉంటాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, మా వైపు నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ ఎల్లప్పుడూ కూడా అవి అందజేయడానికి సంసిద్ధిలో ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మన వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మండల వెంకట్రావు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేపట్టాలి. అలానే మీరు ఎవరికి కూడా తీసిపోము, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడంలో ఎవరికి కూడా తీసిపోమని కూడా మీరు నిరూపించుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు మండవ వెంకట్రావు. నేను వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని మరియు తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుని, కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుగుతుంది. డిసెంబర్ 3 ప్రతి సంవత్సరం ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కావల్లో మేము ఘనంగా ఏర్పాటు చేసుకుంటాం. కానీ ఈ ఘనమైనటువంటి ఈ చేసుకునే కార్యక్రమాన్ని కొంచెం ఈరోజు మేము సోషల్ వర్క్గా చెట్లు నాటే కార్యక్రమాన్ని తోటి ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే విపరీతమైనటువంటి వర్షాల కారణంగా మా యొక్క కార్యక్రమానికి కొంత అంతరాయం కలిగింది కాబట్టి, కానీ మా కార్యక్రమం ఇక్కడ ఆగకూడదనే ఉద్దేశంతో ఈరోజు మేము చెట్లు నాటే కార్యక్రమంతో ప్రారంభిస్తూ, తర్వాత రక్తదానము ఒకరోజు, మెడికల్ క్యాంపు ఒకరోజు, తర్వాత ఆటల పోటీలు ఒకరోజు, తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషను మరియు వక్తలతోటి మాట్లాడుకోవటం, వాళ్ళ యొక్క సందేశాలు మేము వినటము, మా యొక్క సమస్యలు వాళ్ళు తీర్చటం, ఇది ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వికలాంగుల్ని సమాజంలోకి దగ్గరగా తీసుకొని పోయి మేము వికలాంగులం కాదు, మేము మీకంటే తక్కువేం కాదు అనే కాన్సెప్ట్ తోటి ఈరోజు మేము చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టాము. క్రితంలో కూడా చెట్లు నాటి కార్యక్రమాన్ని చేపట్టి బాగా వృద్ధిలోకి కూడా వచ్చినాయి చెట్లు. అదే ఈరోజు కూడా మేము ఆ కార్యక్రమాన్ని మా అందరి సొంత ఖర్చులతోటి, మా వికలాంగులు అందరి, మా దివ్యాంగులు అందరమే సొంత ఖర్చులతోటి మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, మా వాళ్ళందరూ కలిసి రావటం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు మా వికలాంగుల నాయకులు భాష కానీ, సీను కానీ, రాజు కానీ, మాలకొండయ్య కానీ, వీళ్ళందరికీ, శివ, వీళ్ళందరికీ మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం. అదేవిధంగా మాలో వ్యవసాయం చేసేటటువంటి గణేష్ ఉన్నాడు. వ్యవసాయం అతను ఈరోజు మా చెట్లు నాటే కార్యక్రమంలో కానీ, లేకపోతే కంచె కొట్టే కార్యక్రమంలో, గుంటలు తీసే కార్యక్రమంలో చాలా మిన్నగా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు మాలో ఉన్నారు కాబట్టి మేము ఈ విధంగా ముందుకు పోగలుగుతున్నాము అని తెలియజేస్తూ ఈ మా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ, కమిషనరు అంత బిజీలో కూడా ఈరోజు కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ముఖ్య అతిథిగా మేము కమిషనర్ గారిని, మాలకొండ లోక్సత్తా మాలకొండారెడ్డి గారిని మేము చాలా అభినందిస్తూ మా కార్యక్రమాలకు సంతోషిస్తూ ఉన్నాము.
కావలి పట్టణంలోని ముసునూరు రైల్వే గేట్ దగ్గర జాతీయ దివ్యాంగుల హక్కుల సంఘానికి జాతీయ కార్యదర్శిగా పనిచేసిన మండవ వెంకట్రావు గారి నేతృత్వంలో బాషా గారు, వారి సభ్యులందరూ కలిసి ఈ మొక్కనాటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను ముఖ్యంగా వారిని అభినందిస్తున్నాను. పర్యావరణాన్ని పరిరక్షించాలి, స్వచ్ఛమైన గాలి పీల్చుకొని మానవాళంతా ఆరోగ్యంగా ఉండాలి, వాయు కాలుష్యం లేకుండా అందరూ కూడా ఆరోగ్యంగా జీవించడానికి మంచి కార్యక్రమం అంటే దివ్యాంగుల దినోత్సవం, హక్కుల దినోత్సవం సందర్భంగా వెంకట్రావు గారి నేతృత్వంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు మరి శ్రవణ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి అయ్యి మొక్కలు నాటే కార్యక్రమంలో వారు కూడా చేతుల మీద కూడా మొక్కలు నాటారు. కాబట్టి ఈరోజు దివ్యాంగులు అనే వాళ్ళు వాళ్ళ హక్కుల సాధన కోసమే కాకుండా మానవాళి కోసం, పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఈరోజు మరి విశ్వవ్యాప్తంగా మొక్కలు అనేది అవసరం కాబట్టి, మరి ఆక్సిజన్ అవసరం కాబట్టి.